అందరికీ నమస్కారం అండి. సుఖమయమైన జీవితాన్ని గడపటానికి మన పెద్దలు కొన్ని సనాతనమైన ధర్మాలను ఏర్పాటు చేశారు. పెద్దలు చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాము. సాయంకాల సమయంలో ఇంట్లో దీపం వెలిగించాలి. సాయంకాల సమయంలో ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. ఇంట్లో ఉన్న పెద్దవారు, అనారోగ్యంతో బాధపడేవారు, అలాగే చిన్నపిల్లలు తప్ప ఇంకెవరు సాయంకాల సమయంలో నిద్రపోకూడదు. సాయంకాల సమయంలో ఇంట్లో చీపురుతో చెత్త ఊడవకూడదు. సాయంకాలము చెత్త ఊడ్చి బయటపడేసినట్లయితే చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సాయంకాల సమయంలో ఎవరికి పాలు, పసుపు, డబ్బులు మొదలైన వాటిని ఎవరికి ఇవ్వకూడదు. పాలు, పెరుగు లక్ష్మీదేవితో సమానము. అందువలన వాటిని ఎవరికైనా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఉప్పుని ఎప్పుడూ నేరుగా ఎవరి చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి వాళ్ళనే తీసుకోమనాలి. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ నుదుట బొట్టు పెట్టుకుని ఉండాలి. బొట్టు లేకుండా ఉండకూడదు. కొంతమంది మరణించిన పూర్వీకుల ఫోటోలను పూజాగదిలో పెట్టుకుంటూ ఉంటారు. అయితే చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను దేవుని గదిలో ఎప్పుడూ పెట్టకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడవటము, గోళ్లు కత్తిరించుకోవటము, గడ్డం చేసుకోవటము మొదలైన పనులు చేయకూడదు. ఇంటి ముందుకు గోమాత కనుక వచ్చినట్లయితే గోమాతకు ఆహారాన్ని, నీళ్లను ఇవ్వాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు ఆహారం తినిపించినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము లభిస్తుంది. మిట్ట మధ్యాహ్న సమయంలో స్నానం చేయకూడదు. స్నానం చేసిన తర్వాత నట్టింట్లో నిలబడి తల చిక్కు తీయకూడదు. కొంతమంది తల స్నానం చేసి తలకు టవల్ కట్టుకొని అలాగే పూజా గదిలో పూజ చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత జుట్టును శుభ్రంగా తుడుచుకొని తడి ఆరిన తర్వాత జడ వేసుకొని అప్పుడు పూజ చేసుకోవాలి. జుట్టు విరగబోసుకొని అలాగే పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు కట్టుకొని పూజ చేయకూడదు. అలా గనక పూజ చేసినట్లయితే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. ఇంటి గడపను లక్ష్మీదేవితో సమానంగా చూస్తారు. గడప మీద కూర్చోవటము, ఆహారం తినటము, పేలను చంపటము ఇవన్నీ కూడా చేయకూడదు. గడప మీద కూర్చున్నట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తుంటారు. ప్రతి శుక్రవారము గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారము కళకళలాడుతున్నట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పకుండా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే కొలువై ఉంటుంది అంటారు. ప్రతిరోజు తులసి మొక్క ముందు దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.